మిత్రులారా నమస్తే. ఘనమైన తెలుగు పద్యమా సకల జన హృద్యమై వర్ధిల్లు కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. తెలుగువారికి పద్యం తరతరాల వారసత్వంగా సంక్రమించినటువంటి తరిగిపోని అమూల్యమైనటువంటి సంపద. ఈ సంపదని మనం అనుభవించటమే కాదు, భవిష్యత్ తరాలకు కూడా అందించటం మన గురుతర బాధ్యత. ఇవాళ పరమాద్భుతమైనటువంటి సుమతి పద్యాన్ని ఆలపించుకొని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తడవోర్వక నొడలోర్వక తడవోర్వక ఒడలోర్వక కడువేగం బడచిపడిన కార్యంబగునే. తడవోర్చిన ఒడలోర్చిన తడవోర్చిన ఒడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల చేకురుసుమతీ. ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు తడవోర్వక, తడవు అంటే ఆ పనిలో జరిగేటటువంటి ఆలస్యం, కొంత సమయం పడుతుంది, కొంత జాప్యం జరుగుతుంది. అలాంటి ఆ జాప్యానికి ఆలస్యానికి ఓర్చుకోకపోతే ఒడలోర్వక. కొన్నిసార్లు మనం పని మొదలుపెట్టినప్పుడు మనం కూడా కొంత శారీరక శ్రమను అనుభవించాల్సి రావచ్చు. అంటే అనుకున్న సమయానికి లేబర్ తక్కువ రావచ్చు, లేబర్ రాకపోవచ్చు, మనమే ఆ పని చేయాల్సి రావచ్చు. ఆ శారీరక కష్టాన్ని ఓర్చుకోక కడువేగంబు అడచిపడిన, కడువేగంబు త్వరగా కావాలి, చాలా త్వరగా అయిపోవాలి, అడచిపడిన అని ఆత్రపడితే కార్యం బగునే, పని సానుకూలమవుతుందా? ఆ కార్యం సఫలమవుతుందా? బద్దెన గారు ప్రశ్నిస్తున్నారు. ఒక పని జరగాలనుకున్నప్పుడు ఆలస్యం జరిగితే ఓర్చుకోక, శారీరక శ్రమ తట్టుకోలేక, త్వరగా కావాలి, ఇంకా త్వరగా కావాలని ఆత్రపడినంత మాత్రాన పని సాధ్యమవుతుందా? కాదు. ఎప్పుడు సాధ్యమవుతుందో ఆయనే చెప్తూ ఉన్నారు. తడవోర్చిన జరిగే జాప్యానికి ఓర్పుగా, జాప్యం జరుగుతున్న ఆలస్యం అయినప్పటికీ కూడా, కొంత సమయం అయినప్పటికీ కూడా ఓర్పుగా ఉన్నప్పుడు ఒడలోర్చిన, అలాగే ఆ పనిని సాధించే క్రమంలో శారీరక శ్రమ ఎదురైనప్పుడు లెక్క పెట్టకుండా పట్టుదలగా ఆ పనిని చేస్తున్నప్పుడు చెడిపోయిన కార్యమెల్ల చేకురు సుమతి. చెడిపోయిన కార్యము, చెడిపోయిన కార్యము అంటే ఇక్కడ అర్థము, చాలామంది ఆ పని అసాధ్యం అనుకుంటారు, ఆ పనిని ఎవరు చేయలేరు అనుకుంటారు. అలాంటి పని, లేదా కొంతమంది ఒక పనిని ఆరంభించి ఈ శారీరక శ్రమకో లేకపోతే జరిగే జాప్యాన్ని భరించలేక వదిలేస్తారు. కాబట్టి అలా చెడిపోయిందనుకున్నటువంటి పని కూడా ఎవరైతే ఓర్పుగా ఉంటారో, ఎవరైతే శారీరక శ్రమను కూడా లెక్క పెట్టకుండా పట్టుదలగా పనిని సాధించాలనుకుంటారో అలాంటి వారికి ఆ ఎంతటి అసాధ్యమైన కార్యమైనా సుసాధ్యమవుతుంది. ఆ కార్యాన్ని వాళ్ళు సాధించగలుగుతారు. అంతే తప్ప ఆత్రగాళ్ళు పనులు సాధించలేరు. ఆ ఆత్రం వల్ల ఆ పని ఇంకా భంగం అవుతుంది. ఇప్పుడు ఒక మొక్క ఊరికే మనం నీళ్లు పోసినంత మాత్రాన పుష్పించడమో ఫలించడమో చేస్తుందా? దానికి ఒక ఋతువు రావాలి, దానికి సమయం కావాలి. ఆ సమయంలో ఆ మొక్క పుష్పిస్తుంది, ఫలాలనిస్తుంది. అలాగే మనం కొండపైకి ఎక్కాలి అనుకుంటే మనకేమైనా రెక్కలున్నాయా ఒక్కసారి ఎగిరెళ్ళటానికి? అడుగు మీద అడుగు, స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా మనం కొండపైకి ఎక్కినప్పుడే ఆ అనుకున్న పని సాధ్యమవుతుంది. కాబట్టి ఓర్పు, పట్టుదల కలిగి ఉన్నప్పుడు ఏ పనినైనా సాధించవచ్చు అంటూ బద్దెన గారు పరమాద్భుతంగా చెప్పినటువంటి పద్యం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.